పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం అక్షసముగలకు తెలియదులే నీ ఘనత యందానిొక్కడి పొడుతుంటాడు నీలాంటి జనగల కారణములు చిత్రకారుల పక్కన చేరేను నీ కత్తి గజ దట్టదు ఎప్పుడు సాధన సాధన ఈ స్థానం వచ్చాను దేవుడు దయ మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా ఇవెంట్ లింగ కూడా పీకలరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రూపం To be star. అధ్యక్ష దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు వింటూ రెండు కోట్ల రూపాయలంతా లక్ష తొమ్మిది వేల కోట్ల గురించి ఒకసారి ఆలోచన ఉన్న అధ్యక్ష ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ మిగిలిన రాష్ట్రం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం వైపు చూస్తా ఉంది అభివృద్ధి వైపు చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరము రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలనుకున్నా

సేవకుడా నిర్మాణ స్థాపనకి పరితపిస్తున్న యోధ స్వార్థ బుద్ధి రాక్షస మూ కలకు తెలియదు ఉన్నంత వరకు వాళ్ళ నా వెంట కూడా పీకలరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా రూపం ఉంటే పోరాటానికి చరిత్ర వినిపిస్తా విజయానికి రాజు నిజమంటూ ఎక్కడంటే చూపిస్తా E ne